నా పేరు హారిక అండి. నేను పంజాగుట్ట సాయిబాబా టెంపుల్కి ఒక 4-5 ఇయర్స్ నుంచి వస్తున్నాను. నేను రెగ్యులర్గా సాయి సచ్చరిత్ర, గురుచరిత్ర ఇవి చదువుతూ ఉంటాను. సో సప్తాహం చేసిన తర్వాత వస్తూ ఉంటాను. నేను అలా నాకు అలవాటు అయిపోయిందనమాట. నేను ఫస్ట్ టైం గురుచరిత్ర చదివినప్పుడు ఫస్ట్ టైం అనమాట. చదివిన తర్వాత థర్స్డే రోజు ఇక్కడ టెంపుల్కి వచ్చాను. ఆ తర్వాత వెంటనే మా పాపకి ఒక మంచి స్కూల్లో అడ్మిషన్ వచ్చింది లాటరీ ద్వారా. ఆ తర్వాత ఎన్నో అలాంటివి నా లైఫ్లో ఉన్నాయి. సో నేను చాలా నమ్ముతాను అనమాట.